ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడా, కృప ప్రేమ కనికరము జాలి దయ కలిగిన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నిన్నటి దినమంతయు తండ్రి నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి ఈ ప్రేమనందించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. గత రాత్రి అంతయు మంచి నిద్రను దయచేసి మరొక తండ్రి నూతన దినమును మాకు పొడిగించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మీ కృపాక్షేమాలను అందించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఈ దినమంతయు తండ్రి మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా మీ నామానికి మహిమకరముగా ఉండుటకు సహాయము చేయండి, తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. నూట ఇరవై ఆరవ కీర్తన ఆరో వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును అని నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. యేసయ్యా, మేము కూడా తండ్రి ఎన్నో విషయాల్లో ప్రభా ఈ లోకయాత్రలో తండ్రి శ్రమల చేత, ఇబ్బందుల చేత ప్రభా వెళుతూ ఉన్నప్పుడు, దుఃఖంలో వెళుతున్నప్పుడు తండ్రి దుఃఖము వెనకాల ఖచ్చితంగా సంతోషం ఉంటుందని వాక్యము సెలవిస్తుంది తండ్రి. దుఃఖంతో విత్తువారు సంతోష గానముతో పనులు మోసుకొని వచ్చెదరంటున్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. ఇచ్చిన ఈ గొప్ప అవకాశానికై వందనాలు దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా వారి జీవితంలో, వారి కుటుంబంలో తండ్రి మీరు తోడై నడిపించండి. వారు చేస్తున్న పనులలో మీరు తోడై నడిపించండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును, నెమ్మదిని దయచేయండి తండ్రి. ఏ కుటుంబం అయితే దుఃఖముతో, వేదనతో, బాధతో ఉందో ఆ కుటుంబంలో సమాధానము, నెమ్మది, ప్రేమను దయచేయండి, సంతోషమును అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం అందించండి తండ్రి. వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంను యేసయ్య అరి కాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి, తోడై నడిపించండి తండ్రి. ఆర్థికంగా ఇబ్బందులలో, అప్పులలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా లేవనెత్తండి తండ్రి. అప్పుల ఊబిలో నుంచి విడిపించండి, సహాయము చేయండి. దేవానికి స్తోత్రాలు. రక్షణ మారు మనసు లేక అనేక మంది ఉంటుండగా తండ్రి, రక్షణ మారు మనసును దయచేయండి. ప్రతి ఒక్కరికి తండ్రి రక్షణను అందించండి యేసయ్య. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి గర్భఫలమును అందించండి తండ్రి. దేవా, ఎవరిలో లోపాలున్నను తొలగించండి, సరిచేయండి తండ్రి. వారిలో ప్రభు ఉన్న లోపాలను తొలగించి చక్కటి బహుమానాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తుండగా తండ్రి చక్కటి ప్రభా సంబంధాలను ఏర్పరచండి. మీ నామములో వారికి వివాహములు జరుగులాగున సహాయము చేయండి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని యవన ఇచ్చలకు లోనై పాపంలో పడి చెడి నరకానికి వెళ్లకుండా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి తండ్రి మీరు అందించే ప్రేమ గొప్పదని వారు గ్రహించి నీ ప్రేమలో ఉండుటకు మీరు సహాయము చేయండి, తోడై నడిపించండి తండ్రి. ఈరోజు ప్రభా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి వారికి కావలసిన దీవెనలు మెండుగా నీ నామంలో దయచేయబడునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి జ్ఞానం అందించండి. మంచి ఆరోగ్యము దయచేసి ప్రజలందరికీ క్షేమాన్ని అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ దినమంతయు మాకు తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.